Three, two, one, go! Go! Go, Dad!
Hello అందరికీ, welcome to my channel Kadapa Pilla Vlogs. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ మా వీడియోస్ అన్నీ చూసి నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేసుకోండి. Thank you. ఇంకా టుడే వ్లాగ్లో అయితే అబ్రాడ్ కంట్రీస్లో ఏదైనా కొంచెం ఖాళీ దొరికిందంటే ఫ్యామిలీ టైం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈరోజు మా ఫ్యామిలీ టైంని ఎలా గడిపామో ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే తీసుకొస్తున్నాను.
అమ్మా శివయ్య, ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. భలే చల్లగా ఉన్నాయి, ఆగు.
మమ్మీ సలూని.
మమ్మీ చల్ల, అబ్బో అమ్మో అమ్మో, వద్దు, నేను అనవసరంగా వచ్చాను.
ఏ ఏ అని ఎక్కిరించి.
ఇచ్చుడు మనం కాళ్ళు అసలు పెట్టట్లా, కింద చూడు. దూకుతాడా? దూకుతావా? Two, one, go! Go, Dad! దీన్ని పట్టుకొని నాను ఏం కాదు, పట్టుకున్నాను. మా ఇట్లా.
సమ్మర్ స్టార్ట్ అయ్యిందంటే చాలు మెయిన్ మా పిల్లలు స్విమ్మింగ్ పూల్ కోసం బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈరోజు అయితే మార్నింగ్ అంతా స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్ళాము. కానీ మార్నింగ్ చాలా ఎండగా ఉంది. ఆ వాటర్కి ఇంకా ఎండబెట్టే తగిలిద్దేమో అని భయం వేసేసి ఇంకా అందరం ఒక జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అట్లా థర్టీ మినిట్స్ ఉండేసి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే మేము బ్యాడ్మింటన్కి అయితే స్టార్ట్ అయ్యాము. మా వారు గేమ్స్ ఎక్కువ ఆడుతుంటారు, బ్యాడ్మింటన్, వాలీబాల్, క్రికెట్. ఎప్పుడు పిలుస్తూ ఉంటారు నన్ను రమ్మని. నేను ఈ పిల్లల్ని తీసుకొని, అందులోనూ చిన్నపిల్లలతో వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి గేమ్ చూడడం ఏమో కానీ వీళ్ళ చుట్టూ తిరగని సరిపోతుంది. కానీ ఈ రోజైతే మా వారు అడిగారు సరదాగా వెళ్దాం రా అని. సరే ఒక వీడియో కూడా వచ్చినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి మీ అందరి ముందుకు తీసుకొస్తాను కదా అని చెప్పేసి నేనైతే స్టార్ట్ అయ్యాను. మాకైతే ఇప్పుడు టైం ఎంత తెలుసా అండి, ఈవినింగ్ సెవెన్ థర్టీ. చూసారా ఎండ ఎట్లా కాస్తుందో. సమ్మర్ వస్తే ఇక్కడ అలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ నైన్ అవుతుంది చీకటి పడేసరికి. ఇండియాలో ఉన్నప్పుడు సమ్మర్ అంటే చాలు ఎంత భయమేస్తుందో, ఎండలు ఎంత ఎక్కువ కాస్తాయో. కానీ ఇక్కడ మాత్రం సమ్మర్ వస్తుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే సమ్మర్ వచ్చిందంటే కొంచెం ఇట్లా బయట తిరగడము, మా కమ్యూనిటీలోనే కొంచెం వాకింగ్కి వెళ్ళడం అంతా జరిగిద్ది. అదే వింటర్లో అయితే అస్సలు బయటికి రాలేము, చాలా లోన్లీగా, చాలా ఇంకా అది చెప్పలేము ఆ ఫీల్ని.
యుఎస్లో ముందే లోన్లీ లైఫ్లు, ఇంకా వింటర్ వస్తే మాత్రం ఇంకా చాలా కష్టంగా అనిపిస్తుంది. అదే సమ్మర్ అయితే మాత్రం మంచిగా మా కమ్యూనిటీలో పిల్లలతో వాకింగ్ చేస్తుంటాను. ఇలా ఎప్పుడైనా బయటకు వస్తుంటాం, చాలా బాగుంటుంది అనమాట. ఇక మేమైతే ఈ బ్యాడ్మింటన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలామంది ప్రాక్టీస్ చేసే వాళ్ళు వచ్చేసి ఆడుకుంటున్నారు. అమ్మ ఇక్కడికి రాగానే నిజంగా ఎంత ఉక్కగా అనిపించిందంటే చాలా, నాకు ఒక్కసారిగా ఇండియా గుర్తొచ్చిందనమాట. అంటే మన సైడ్ ఎండలుండి ఎంత ఉక్కగా అనిపిస్తుందో. సో ఇక్కడ ఫ్యాన్లు కానీ ఏసీ కానీ ఏమీ లేవు. ఇంకా నా నన్ను చూసి ఒక పర్సన్ అయితే అక్కడ గమనించి ఇదిగోండి కూలర్ పెట్టారనమాట. నేను చాలా డేస్కి అయితే కూలర్ని అయితే చూశానమాట. చాలా డేస్ కంటే అమెరికాలో అసలు కూలర్స్ ఉండవు కదా. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా వచ్చిన తర్వాత రీల్స్కి డ్యాన్స్ అయితే చేశానమాట. ఇది ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్న సాంగ్. ఏంటో నేను ఏ సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నానో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. గేమ్ ఆడుతున్నంతసేపు లోపల ఉక్కపోతగా ఉండడం ఒకటి. మా బుజ్జిది అప్పటిదాకా నిద్రపోయింది, ఇంకప్పుడే లేచి ఆ సౌండ్స్కి, అంటే గేమ్ ఆడుతున్నారు కదా, ఆ సౌండ్స్కి చాలా భయపడి ఏడుస్తుంది. ఇంకా మేమైతే ఇక్కడ బయట కూర్చొని చాలాసేపు, నాకైతే చాలా డేస్కి చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ బయట వాతావరణం కానివ్వండి, మంచిగా సన్నీగా అనిపిస్తూ, ఇక్కడ గడ్డి అటు సైడు ఇంకా ఎర్రమట్టి కూడా ఉంది, నేను అది వీడియో తీయలేదు. ఇక్కడ అంతా కూర్చొని పిల్లలతో సరదాగా కూర్చోవడం, పిల్లల కోసం నేను ఎప్పుడు బయటకు వచ్చినా కూడా స్నాక్స్ ఏవో ఒకటి తెస్తాను. డైపర్స్, వాటర్ బాటిల్ ఎలాగో కంపల్సరీ బుజ్జిదాని కోసము. కానీ ఇంకా ఈ గేమ్ ఆడుతున్నంతసేపు టూ టు త్రీ అవర్స్ పడుతుంది కదా, ఏమీ అంటే కొంచెం తినాలనిపిస్తుంది కాబట్టి స్నాక్స్ వాళ్ళకి నేనైతే ఆరెంజెస్, డోనట్స్ ఉంటే తీసుకొచ్చాను. కొంచెం జంక్ ఫుడ్ తక్కువే, బట్ ఈసారి మాత్రం తీసుకొచ్చాను. నేనైతే ఓట్ మీల్ తెచ్చుకున్నాను. ఏందమ్మా బయటికి వెళ్ళినా కూడా ఓట్ మీల్ అంటారా? రీసెంట్ డేస్లో చాలా స్ట్రిక్ట్గా అయితే ఫుడ్ని అయితే ఫాలో అవుతున్నాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అవన్నీ నేను కమింగ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. డోనట్స్ అయితే తీసుకొచ్చాను, కానీ ముందు డోనట్స్ ఓపెన్ చేయలేదు, ఎందుకంటే అవి తిన్నారంటే ఫ్రూట్స్ తినరు. అందుకే first healthy food, next junk food అనమాట. సో ఫస్ట్ అయితే ఆరెంజెస్ ఇచ్చేసి నెక్స్ట్ అయితే డోనట్స్ ఇచ్చాను. నేను కూడా అక్కడ కూర్చొని మంచిగా ఓట్ మీల్ తిన్నాను. ఎందుకు అంటే ఓట్ మీల్ తెచ్చుకున్నాను, నేను ఖచ్చితంగా డిన్నర్ అయితే ఓట్ మీలే తింటున్నాను. ఇది డైట్ అయితే కాదండి, ఓన్లీ ఫర్ వెయిట్ లాస్ కాదు. వెయిట్ లాస్కి అయితే ఇంత స్ట్రిక్ట్గా ఇలా బయటకు వచ్చిన బాక్స్ పెట్టుకొని తెచ్చుకునే అంత స్ట్రిక్ట్గా వెయిట్ లాస్ అవ్వాలని అయితే లేదు. నేను అంత లావు కూడా ఏం లేను, కానీ ఇది నా హెల్త్ కోసం అనమాట. ఈ ఈ ఫుడ్ అయితే మాత్రం, ఈ మీల్ మాత్రం ఆల్రెడీ మన వీడియోస్లో పోస్ట్ చేశానండి. దీనివల్ల ఏం యూజెస్, నేను ఎందుకు తింటున్నానో ఆల్రెడీ మన లాంగ్ వీడియోస్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
మా పెద్దమ్మాయికి జంక్ ఫుడ్ ఉన్న దాని మీద ఉన్నంత ఇష్టము ఈ ఫ్రూట్స్ మీద, హెల్దీ ఫుడ్ మీద ఉండదు. మా బుజ్జిది మాత్రం రెండిటికి న్యాయం చేస్తుంది అనమాట. జంక్ ఫుడ్ తింటది, ఫ్రూట్స్ తింటది. ఎప్పుడైనా పిల్లలు అలాగే ఉండాలి, ఒకటే తినకూడదు. ఇంకా మా పెద్దమ్మాయి అరిచేసరికి కష్టంగా తింటుంది ఫ్రూట్స్ని. నెక్స్ట్ వెంటనే చూడండి డోనట్స్ని ఓపెన్ చేసుకొని ఎంత నవ్వుతా తింటుందో. అంతే పిల్లలు ఎందుకో జంక్ ఫుడ్ని తిన్నంత ఇష్టంగా ఫ్రూట్స్ని కానీ హెల్దీ ఫుడ్ని కానీ తీసుకోరు. బట్ నేనైతే అరిచి మాత్రం రెండు అంటే జంక్ ఫుడ్ అసలు చాలా తక్కువలేండి, ట్వంటీ పర్సెంటో థర్టీ పర్సెంటో మా ఇంట్లో ఎప్పుడో ఒకసారే తప్ప మ్యాక్సిమం హెల్దీ ఫుడ్డే ఇస్తాను. ఎందుకంటే నవ్వే డేస్ పిల్లలు లేదు, పెద్దోళ్ళు లేదు, అసలు అందరూ కూడా హెల్త్ని మనం మనం చేసే పనులను బట్టి, లైక్ మనం తీసుకునే డైట్ను బట్టి, ఎక్సర్సైజ్ని బట్టి వీటి మీద డిపెండ్ అయ్యి ఉందండి. ఒకప్పుడులాగైతే కొంచెం పచ్చడేసుకొని తిన్నా కూడా హెల్దీగా స్ట్రెంత్గా ఉండే రోజులు ఎప్పుడో పోయాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక అక్కడ అయిపోయిన తర్వాత నేనైతే ఓట్ మీల్ తిన్నాను. బట్ ఇంకా బయటకు రెస్టారెంట్కి వచ్చాం కాబట్టి ఇంకా తప్పదు కదా, అంటే మేము చాలా తక్కువ బయటకు వచ్చి తినడము, సో రావడం కూడా తక్కువ కాబట్టి నేనైతే చాలా కొంచెం అయితే ట్రై చేశాను. అప్పటికి నా డిన్నర్ ఓట్ మీల్ అయితే అయిపోయింది. బట్ బయటకు వచ్చాం కాబట్టి చాలా కొంచెం అయితే తిన్నాను. ఇంకా నేనైతే వన్ ఇయర్ నాన్ వెజ్ కూడా మానేశానండి. ఎందుకు మానేశానో, మానేయడం వల్ల యూజెస్ ఏంటో కూడా, అంటే వన్ ఇయరే కంప్లీట్గా కాదు, దానివల్ల యూజెస్ ఏంటో కూడా నేను మీకు కమింగ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా రెస్టారెంట్కి వచ్చేసి మంచిగా తినేసి మేమైతే అప్పటికే టైం టెన్ అయిపోయింది. ఇంకా వీళ్ళైతే ఏదో నాన్ వెజ్ మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేసుకున్నారు, హస్బెండ్ పిల్లలు. నేను మాత్రం కంప్లీట్గా వెజ్జే, అందులోనూ చాలా తక్కువగా తిన్నాను. ఆల్రెడీ నా డిన్నర్ అయిపోయింది. కానీ రెస్టారెంట్కి వస్తే ఊరుకుండలేం కదా, కొంచెం అయితే తినేసి ఇంకా మిగిలిందంతా టుగో అయితే బాక్సెస్కి అయితే పెట్టుకున్నాము. ఇక్కడ వరకు వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. అలాగే మీ ముందుకు ఇంకా మోర్ వీడియోస్ తోటి, మోర్ బ్లాగ్స్ తోటి అయితే వస్తాను. షార్ట్స్లో కూడా చూడండి, డ్యాన్సులు, కుకింగ్ చాలా ఉన్నాయి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే సపోర్ట్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. అలాగే Instagram follow sorry Instagram and ఫేస్బుక్లో కూడా ఫాలో చేసుకొని సపోర్ట్ చేయండి. లాస్ట్లో ఇంకా బిల్ పే చేద్దామని చెప్పి వ్యాలెట్ కార్లో మర్చిపోతే కార్లో నుంచి తీసుకొని వస్తుంటే బుజ్జి కుందేలు అయితే కనిపించింది. ఇంకా మా పిల్లలకి చెప్పగానే ఇంకా వీళ్ళైతే హడావిడిగా బయటకైతే వచ్చేసారు. ఇక్కడ నేను అదే అడుగుతున్నాను అనమాట బయట మిమ్మల్ని, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అని. ఎందుకంటే అడిగితేనే కదా ఎవరైనా చేసేది. Thank you.